అందరికీ తెలుసు.
అవును. హ్మ్.
పది కోట్లు నిఖిల్కి ఇచ్చి తొంభై లక్షలు ఇచ్చినట్టు రాశారట.
హ్మ్. అదే కదా! మరి.
అంటే ఇప్పుడు నిఖిల్ బ్లాక్ మనీ తిన్న తీసుకున్నట్టు అనమాట.
అవును.
నిఖిల్ని దొంగం చేశారు, సుమంత్ అతని దొంగం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అదే అదే వీళ్ళే రాశారు, అక్కడెక్కడో ఆఫ్రికా ఖండంలోని దేశంలో సినిమా షూటింగ్ చేశారు, అదంతా తక్కువ ఖర్చు పెట్టారు. సిగ్గుండాలి ఎదవలకే. అది రామోజీ ఫిలిం సిటీలో చేస్తే రేట్ ఎక్కువ వస్తుంది, అక్కడ ఎందుకు పెడతారు, తక్కువగా అయిపోద్ది కాబట్టి.
హ్మ్. అది. అవును.
ఆ స్పై అనే సినిమాకి అదంతా అక్కడెక్కడో ఆఫ్రికన్ కంట్రీస్లో చాలా తక్కువ అయిపోతుంది.
హ్మ్.
తిండి మనోళ్లే తీసుకుని వెళ్ళిపోతారు వండుకోవడానికి, అక్కడ తింటే కాస్ట్ ఎక్కువ అవుతుంది అనేసి తినడానికి మనదే ఉంటుంది, మనోళ్లే వంటలు.
హ్మ్. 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 హ్మ్.
ఏ సినిమా వాళ్ళు ఎక్కడైనా సరే వంటలు మనోళ్ళు అక్కడ వంట టీముని పెట్టేసుకుంటారు వాళ్ళు క్లియర్గా, ఏ సినిమా వాళ్ళైనా సరే.
హ్మ్. హ్మ్.
అది నేను చూసా సినిమాల షూటింగ్లు అప్పుడు.
హ్మ్.
అట్లాగే మనోళ్ళు పట్టుకెళ్ళిపోతారు.
హ్మ్.
ఇక పై ఖర్చులు ఏముంది, రూమే కదా, అక్కడ తక్కువే ఉంటుంది, అవసరమైతే గవర్నమెంట్ ఇస్తుంది.
ఆ! హ్మ్.
ప్లస్ అక్కడ విమానాలు ఇవన్నీ అద్దెలు కూడా తక్కువ వాళ్ళ దగ్గర.
అవును. హ్మ్. తక్కువ. హ్మ్. అవును.
అంత తక్కువగా దొరుకుతుంది కాబట్టి వాడు అక్కడ తీశాడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి రికార్డులో పన్నెండు కోట్ల అప్పు ఆడే చూపించాడట అక్కడ, ఈడే రాస్తున్నాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
పన్నెండు కోట్ల అప్పు ఆడు చూపించుకున్నాక ఆడు ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు, అంతకుముందే కదా నిఖిల్ సక్సెస్ అయింది కార్తికేయ టూ, దాని తర్వాత నీకు తీస్తే కనుక డబ్బులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు.
హ్మ్.
అది ఏదో ముప్పై కోట్ల నలభై కోట్లు పెట్టి తీస్తే కార్తికేయ రెండు వందల కోట్లు ఎంత వచ్చిందన్నారు కదా దేశవ్యాప్తంగా, ఆ స్థాయిలో వచ్చింది కాబట్టి ఆ ఇమేజ్లో ఉన్నప్పుడే మనం తీస్తే డబ్బులు వస్తాయి.
అవునవునవును. హ్మ్.